హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండ్ అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఇంకా మీ అందరికైతే అండ్ ఎంత జరుపుకుంటున్నారా మీరైతే వరలక్ష్మి వ్రతం? ఇంకా మేమైతే జరుపుకుంటా ఉన్నాం అన్నమాట. అందరైతే మంచిగా జరుపుకోండి. మరొకసారి అందరికీ వరలక్ష్మి శుభాకాంక్షలు. ఇంక ఇక్కడ వచ్చేసి బ్లాగ్లోకి అయితే వెళ్ళిపోతానైతే ఇంకా మనమైతే ఇంకా మార్నింగ్ రే మార్నింగ్ ఇంకా చేసేటి ఇవే అన్నమాట. పాలు అండ్ రాగి జావా అయితే ఇవైతే కంపల్సరీ ఉంటాయి అన్నమాట. మార్నింగ్ వీడియోలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. ఇంకా ఒక సైడ్ అయితే పాలు అయితే మరుగుతూ ఉన్నాయి, ఇంకొక సైడ్ అయితే ఇంకా జావా కూడా పెట్టేసిన అనమాట. జావా కూడా ఇంకా అది కూడా మంచిగా మరగాలన్నమాట. మంచిగా ఉడికితే బాగుంటుంది. ఇంకా అక్కడ జావా కూడా రెడీ అయిపోతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా పాలల్లో చక్కెర వేయలే, పాలు మరిగినాయి కానీ పాలల్లో చక్కెర వేయడం మర్చిపోయినా అన్నమాట. మర్చిపోతే <laughs> టోనీ వచ్చేసి ఇక్కడ డిస్టర్బ్ చేస్తానండి. నేను వాయిస్ ఓవర్ ఇస్తా ఉంటే డిస్టర్బ్ డిస్టర్బ్ చేస్తూ ఉన్నాడు ఇంకా టోనీ అయితే. ఇంకా అక్కడైతే పాలల్లో పాలు మరిగేటప్పుడు చక్కెర వేయడం మర్చిపోయినా అనమాట. మళ్ళీ దబ్బున గుర్తుకొచ్చేసి ఇంకా చక్కెర అందులో అయితే వేసేసిన. చక్కెర వేసినాక తర్వాత ఇంకా అల్లం ఉండే అన్నమాట. అల్లం అయితే కప్పులో పెట్టేసి కప్పు అయితే పెట్టేస్తాం మీద, ఇంకా ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా అక్కడైతే చిన్నది అల్లం ముక్క అయితే తీసిన అనమాట. అల్లం ముక్క తీసేసి ఇంకా అది దంచి చాయ్లో వేసేసినాం అనుకోండి, మంచిగా చాయ్ అల్లం అల్లం మంచిగా ఘాటు ఘాటుగా చాలా బాగుంటుంది. ఇంకా దాంతోనే దంచేస్తూ ఉన్నాను. ఇంకా అందులో అయితే ఇంకా అల్లం చాయ్ మాకు రెగ్యులర్గా ఉంటుంది అనమాట. అల్లం చాయ్ ఇంకా అల్లం అయిపోయేదాకా అల్లం చాయ్ ఉంటుంది. మళ్ళీ మళ్ళీ అల్లం అయిపోయినాక ఇంకా ఇలాచి టీ ఉంటుంది అన్నమాట. ఇంకా అక్కడైతే టీ ఒక దిక్కు చాయ్ రెడీ అయిపోతుంది అండ్ ఇంకొక దిక్కు జావా రెడీ అయిపోతుంది అనమాట. ఇంకా బ్లాగ్లో అయితే నేను వరలక్ష్మి వ్రతానికి సామాన్ అయితే తీసుకొచ్చిన అనమాట. అది లాస్ట్ లాస్ట్లోకి వస్తుంది వీడియో, ఈ వీడియోలో వస్తాయి ఖచ్చితంగా చూడండి. అండ్ రేపటి వీడియోలో కూడా ఒక ఒక వన్ మినిట్ ఉంటుంది అనమాట. మన పూజ సామాన్ అయితే ఏమేమి తెచ్చుకున్నానో చూ చూపెట్టిన లాస్ట్కి ఉంటుంది చూడండి ఇదే వీడియోలో. ఇంకా అక్కడైతే జావా ఇట్లా అన్నీ రెడీ అయిపోయినాయి. ఇంకా అదైతే పక్కకైతే అదైతే స్టవ్ అయితే ఆఫ్ చేయాలన్నమాట జావా గిట్లా. ఇంకా అక్కడ జావా రెడీ అయిపోయింది. పిల్లల కోసం పాలు తీసేసిన, పాలు తీసి వాళ్ళకి పక్కకు పెట్టేసిన తర్వాత ఇంకా చాయ్ అయితే పెట్టేసిన. చాయ్ చాపత్తి చాపత్తి అయితే వేసేసిన అన్నమాట. ఇంకా అందులో అయితే ప్లీజ్ అండి, మన వీడియో చూసిన వాళ్ళ ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా వెరైటీ వెరైటీగా తీస్తూ ఉంటాను, ఎప్పటికీ ఒకటి తీరు కాకుండా వెరైటీ వెరైటీగా బ్లాగ్ అయితే కంటిన్యూ అయితే చేస్తాను అనమాట. ఇంకా వీడియోని అయితే ప్లీజ్ లైక్ అయితే కొట్టండి. ఇంకేవైతే టోన్కి అయితే తీసుకెళ్తున్నా.
మంగళహారతులు అయితే క్లీన్ చేస్తూ ఉన్నాను. రేపు వరలక్ష్మి వ్రతం కదా, అందుకని చెప్పేసి ఇంక ఇవైతే క్లీన్ అయితే చేస్తూ ఉన్నాను.
మన పూజకు సంబంధించినవి అయితే అన్నీ అయితే తోమేసి అయితే పక్కకు పెట్టినా అనమాట. అన్నీ తోమేసిన. ఇంకా మంగళారతులు అవన్నీ ఇవన్నీ నీట్గా తుడిచి మళ్ళీ గంధం బొట్లు పెట్టేసి పక్కకు పెడితే అయిపోతుంది అనమాట. ప్లేట్ కూడా తోమేసిన. ఇంకా ప్లేట్ కూడా మంచిగా తోమేసిన. ఇది ఇంకా కొద్దిగా మన ఇది అస్సలే పోవట్లేదు, ఎంత పెట్టినా పోవట్లేదు. ఇది సాఫ్గానే ఉన్నది ప్లేట్ ప్లేట్ లెక్కనే ఉన్నా కానీ పోవట్లేదు. ఇంక ఇదైతే నీట్గా అయితే తోమేసిన అనమాట. ప్లేట్ అయితే కొద్దిగా నీళ్ళు ఆరనని చెప్పేసి ఇట్లా పెట్టేసిన. ఇంకా అయిపోయింది అనమాట. ఇంక ఈరోజు అయితే ఈ పూజ సామాన్ అయితే మొత్తం ఇంకా కడిగేసిన. ఇంకా ఇంకా పూజ సామాన్ అయితే మొత్తం అయితే క్లీన్ చేసిన అనమాట. క్లీన్ చేసేసి పక్కకైతే పెట్టేసిన ఇంకా పూజ సామాను. తర్వాత పూజ సామాను క్లీన్ చేసినాక తర్వాత ఇంకా ఈరోజు గురువారం కదా, ఇంకేమన్నా అంటే మొన్న బోనాల పండక్కే ఆ మొత్తం ఇల్లంతా క్లీన్ చేసిన అనమాట. బోనాల పండక్కే ఏదైనా దుమ్ము ఉంటే అది దులపడం అవన్నీ మొత్తమే అన్నీ బోనాల పండగ క్లీన్ చేసిన. ఇంక ఈరోజు అట్లా మీద మీదగా మీద మీదగా మళ్ళీ దులుపుతూ ఉన్నాను అన్నమాట. మొత్తం అయితే క్లీనింగ్ అయితే పెట్టేసుకున్నా. ఇంకా ఇంకా ఫస్ట్ అయితే మంగళారతులు తోమేసిన, తోమేసి ఇంకా పూజ సామాను మొత్తం క్లీన్ అయితే చేసేసిన. తర్వాత ఇంకా కిచెన్ హాలు అంటే మొన్ననే దులిపిన కాబట్టి అంతే, ఎక్కువ రిస్క్ లేకుండా మామూలుగా మీద మీద అయితే మంచిగా దులిపేసిన అనమాట. ఇంకా నీట్గానే ఉంది ఇల్లు, ఎప్పటికప్పుడు దులుపుకుంటాం కాబట్టి అంత ప్రెషర్ ఏం పడదన్నమాట. ఇంకా అక్కడైతే ఇల్లు అయితే మొత్తం మా బెడ్రూము హాలు కిచెన్ మొత్తం దులిపేసిన నీట్గా. అవి దులిపేసి తర్వాత ఇంకా కింద పడుతుంది కదా భూ అదే అనేది చెత్త అనేది, ఇంకా చెత్త గిట్లా అన్నీ మళ్ళీ ఊడ్చి డస్ట్బిన్లో అయితే వేసేసిన అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి అవైతే మొత్తం అయితే దులిపేసిన అనమాట. ఇంకా పూజ సామాన్ తీసుకొస్తే ఇంకా అవైతే ఎక్కడెక్కడే సర్దేయాలన్నమాట. ఇంకా పూజ సామాన్ అయితే తీసుకొచ్చిండు. కొబ్బరికాయలు, పచ్చకర్పూరం, దారం బెండ, మన అగరబత్తులు, ఇంకా పసుపు కుంకుమ వాయినానికి వాయినం ఇచ్చే వాయినం ఇస్తాం కదా వాయినము, కంకణాల దారము ఇవన్నీ తీసుకొచ్చిండు అనమాట. పువ్వులు, తమలపాకులు అన్నీ తీసుకొచ్చిండు. ఇంకా అవైతే మొత్తం ఎక్కడెక్కడైతే సర్దేయాలన్నమాట. పసుపు కుంకుమ వాయినానికి సోంపులు, వక్కలు, ఖర్జూర పండ్లు, పోకలు ఇవన్నీ ఉంటాయి కదా, పసుపు కొమ్ములు, పువ్వులు, తమలపాకులు, బంతి పువ్వులు, అరటి పండ్లు, ఇంకా వెజిటేబుల్ ఇంకా పువ్వులు మన వెజిటేబుల్ అంటున్నా సారీ, ఫ్రూట్స్ కూడా అడిగిండట కానీ చాలా ఎక్కువ రేటు ఉన్నాయట ఫ్రూట్స్. అంటే ఇట్లా పెడతారు కదా ఎక్కువ వెరైటీ వెరైటీగా ఒక్కొక్కటైనా పెడతారు కదా, ఇంకా అవి పెడదామని చూస్తే ఎక్కువ రేటు ఉన్నాయట. ఇంకా అవి అయితే తీసుకురాలేదు. ఒక బనానా అయితే తీసుకొచ్చిండు. ఇంకా వస్త్రము అండ్ వాయిన వాయినం ఇచ్చడానికి మన అవేంటి అవి జాకెట్ జాకెట్ ముక్కలు ఇంకా అవన్నీ తీసుకొచ్చిండు అనమాట. ఇంకా రేపు మార్నింగే లేవాలి. రేపైతే మస్తు బిజీ బిజీగా ఎప్పుడు అసలు ఎప్పుడు పూజ అయిపోతుందో తెలియదు. మార్నింగే పొద్దున్నే చేసుకోవాలనుకుంటా ఉన్నాను. ఇంకా మరి ఇంకెప్పటికి తీరుతుందో. ఫాస్ట్గా తయారు ఫాస్ట్గా అయితే అమ్మవారిని అయితే రెడీ చేసి ఫాస్ట్గా అయిపోవాలి పూజ అయితే. ఇంకా అక్కడైతే ఇంకా అమ్మవారిని అయితే మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అయిపోయి ఇల్లంతా మళ్ళీ మాప్ పెట్టేసుకొని ఇంకా పిల్లల్ని రెడీ చేసి ఇవన్నీ గాజులు కూడా తీసుకు గాజులు కూడా తీసుకొచ్చినాం అన్నమాట. ఇంకా అమ్మవారికి అండ్ నేను వేసుకోనికైతే ఇంకా తీసుకొచ్చినాం అన్నమాట. ఇంకా అక్కడైతే అన్నీ రెడీ అయితే చేసి పెట్టుకుంటున్నా. ఇంక ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అయితే బాయ్.